ఏపీలో ఎన్నికలు వేడి మొదలైంది. ఇప్పటికే అధికార వైసీపీ సహా టీడీపీ కూటమి తమ ప్రచార వ్యూహాలకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో జనసేనాని pawan kalyan ఎన్నికల ప్రచారంపై ఆ పార్టీ కీలక ప్రకటన చేస్తూ ఆయన pithapuram నుంచి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడతారని వెల్లడించింది. శక్తిపీఠం కొలువైన స్థలం శ్రీపాద వల్లభుడు జన్మించిన pithapuram ప్రాంతం నుంచే ఎన్నికల శంఖారావానికి ప్రచారం ప్రారంభించాలని పవన్ నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఆయన పార్టీ నేతలతో కీలక సమావేశం నిర్వహించి వారికి దిశానిర్దేశం చేశారు. pawan kalyan 3 రోజులు pithapuramలోనే ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నట్టు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ క్రమంలో నియోజకవర్గ నాయకులు, పార్టీ శ్రేణులతో ఆయన భేటీ కానున్నారు. మరోవైపు టీడీపీ సైతం ప్రచార వ్యూహాలకు పదును పెడుతోంది. ఇప్పటికే ఆ పార్టీ అధినేత చంద్రబాబు రా కదలి రా సభలతో ప్రజల్లోకి వెళ్లారు. నారా లోకేష్ యువగళం, చంద్రబాబు ప్రజాగళం సభలతో ప్రచారం నిర్వహించారు. చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి సైతం ప్రచారం నిర్వహిస్తూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఇక వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సైతం ఈ నెల 27 నుంచి ప్రచార కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. ఈ క్రమంలో అన్ని పార్టీల కార్యక్రమాలతో ఏపీలో రానున్న రోజుల్లో ఎన్నికల ప్రచారం హోరెత్తబోతోంది.